ఓం శాంతి. త్రిమూర్తి దాదీల యొక్క అమృత వచనాలు, అమూల్యమైనటువంటి మహావాక్యాల్లో భాగంగా ఈరోజు మనం ప్రకాష్మణి దాది గారి క్లాస్ వింటాము. మరి ఈ క్లాస్ని దాది పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదవ సంవత్సరం నైన్టీన్ నైంటీ ఎయిట్లో చేయించారు. ఈ క్లాస్ యొక్క శీర్షిక నవనిర్మాణ్ కే కార్య కే లియే నమ్ర బనో, పురుషార్థ సే డరో నహీ. నవనిర్మాణ కార్యాన్ని చేయడానికి నమ్రులుగా కండి, పురుషార్థంతో భయపడకండి. నవనిర్మాణ కార్యం చేయడానికి నమ్రులుగా కండి, పురుషార్థంతో భయపడకండి. మరి క్లాసు పాయింట్స్ రూపంలో ఉంది. మొదటి పాయింట్, బాబా కహతే బచ్చే అప్నే స్వభావ్ కో శీతల్ బనావో. బాబా అంటారు, పిల్లలు మీ స్వభావాన్ని శీతలంగా చేసుకోండి. బహుత్ బహుత్ నమ్రచిత్ ఔర్ మీఠే బనో. చాలా చాలా నమ్రచిత్తులుగా మరియు మధురంగా కండి. జబ్ కోయి ఫోర్స్ సే కుచ్ కహతా హై తో ఉస్ సమయ ఉస్కి మాన్ లో. ఎవరైనా ఎప్పుడైనా చాలా ఫోర్స్ఫుల్లీ ఏదైనా చెప్పారనుకోండి, ఆ సమయం దాన్ని ఒప్పుకోండి, సరే అని చెప్పండి. ఆప్ శీతల్ బన్ జాओ, అలా చెప్పి మీరు శీతలంగా అయిపోండి. అగర్ ఉస్ బాత్ కో లేకర్ దుష్మనీ హో జాతి तो नुकसान होता है, इसलिए बाद में आपस में मिलकर मीठी धारणा की रूह रिहान करो, డిబేట్ నహీ కరో. ఎంత మంచి ధారణాయుక్తమైన మాట. దాది ఏమంటున్నారంటే ఆ సమయంలో మీరు శీతలంగా అయిపోండి. ఒకవేళ ఆ మాటను తీసుకొని మీరు శత్రుత్వాన్ని పెంచుకున్నారనుకోండి, అప్పుడు దాంతో చాలా నష్టం కలుగుతుంది. కాబట్టి ఆ తర్వాత పరస్పరంలో కూర్చొని చాలా మధురమైనటువంటి ధారణాయుక్తమైనటువంటి ఆత్మిక సంభాషణ చేయండి. అంతేకాని అప్పుడు డిబేట్ చేయకండి, వాద సంవాదాలు చేయకండి. ఆప్కి నమ్రత కా ప్రభావ్ దూసరే పర్ జరూర్ పడేగా. మీ నమ్రత ప్రభావము ఇతరులపైన తప్పకుండా పడుతుంది. ఏక్కి చర్చ దూసరే సే నహీ కరో. ఒకరి గురించి ఇంకొకరితో చర్చించకండి. ఎవరి విషయాలుంటే ఇంకొకరితో వాళ్ళ గురించి చర్చించకండి. ఇది కూడా ధారణాయుక్తమైంది. నిర్మాణ్ బననా మన సమాలేనా. నిర్మాణులుగా కావడము అంటే అర్థము మనలో ఆ విషయాల్ని ఇముడ్చుకోవడము. జబ్ కోయి బాత్ आपस में नहीं बनती तो उसको छोड़कर स्वचिंतन में रहो, झगड़े में पड़कर ज्ञान को नहीं छोड़ो. పరస్పరంలో ఎప్పుడైనా ఏదైనా విషయము ఒకవేళ పరస్పరంలో పడలేదనుకోండి, దాన్ని వదిలేసి స్వచింతనలో ఉండండి. మరి పోట్లాటల్లో వెళ్ళి జ్ఞానాన్ని వదిలిపెట్టకండి. రెండవ పాయింట్, हमें कुमार कुमारियों का बहुत फिक्रात रहता. हमारे ईश्वरीय विश्वविद्यालय का फाउंडेशन है ఈశ్వరీయ మర్యాద.
దాది అంటున్నారు, నాకు కుమార్ కుమారీలను చూస్తే చాలా చింత జరుగుతూ ఉంటుంది. ఎందుకు అంటే మన ఈశ్వరీయ విశ్వవిద్యాలయం యొక్క ఫౌండేషన్ పునాది ఏంటి? ఈశ్వరీయ మర్యాదలు. దునియా మే మర్యాద నహి, హమారీ హే టాప్ మర్యాద. ప్రపంచంలో అట్లాంటి మర్యాదలు ఏమీ లేవు. కొన్ని డిసిప్లిన్స్ ఉంటాయి అంతేకాని బాబా యొక్క ఈశ్వరీయ నియమ మర్యాదలు ఏవైతే ఉన్నాయో అలాంటివి లేవు. కానీ ప్రపంచంలో అలాంటివి లేవు. ఇక్కడైతే టాప్ మర్యాదలు ఉన్నదే ఈశ్వరీయ జీవితమే నియమ మర్యాదల ఆధారంగా. అగర్ హమ్ కిసి పర్ ఫేత్ రఖతే హై తో ఫేత్ పర్ he భీ మాయా పానీ డాల్ దేతీ హై. దాది కుమార్ కుమారీల గురించి చెప్తున్నారు కదా. అప్పుడప్పుడు మనం ఎవరిపైనైనా చాలా విశ్వాసాన్ని పెట్టుకుంటాము, కానీ మాయ ఆ విశ్వాసాన్నే పడేయాలని చూస్తూ ఉంటుంది. ఐసే అనేక అనుభవ దేకే హే, ఇలాంటి అనేకమైన అనుభవాలని చూసాము. ఇస్లియే హమ్ కంట్రోల్ కర్తే కుమార్ కుమారియా మర్యాద మే రహో. అందుకనే దాది అంటున్నారు, మేము కంట్రోల్ చేస్తూ ఉంటాము, కుమార్ కుమారీలు మర్యాదల లోపల ఉండండి అని. అంటే ఈశ్వరీయ మర్యాదల ఆ నియమాల యొక్క గీత లోపల ఉండమని కుమార్ కుమారీలకి చెప్పడం జరుగుతుంది. ఏక్కి గల్తీ సే సారే బ్రాహ్మణోं को చోట్ లగ్ జాతే. ఒకవేళ ఒక్కళ్ళు ఎవరైనా తప్పు చేశారనుకోండి, ఆ ఒక్కరి తప్పుతో మొత్తం బ్రాహ్మణ కులానికంతా కూడా దెబ్బ తగిలినట్టు అవుతుంది. ఏకే కారణ హమే సబ్కో బాంధనా పడతా. ఒక్కళ్ళు మర్యాదల విరుద్ధంగా ఉంటే, మర్యాదల విరుద్ధంగా ఏమైనా చేస్తే మరి ఆ ఒక్కరి గురించి అందరినీ కూడా ఇంకా కంట్రోల్ చేయాల్సి వస్తుంది, మర్యాదల లోపల గట్టిగా దృఢంగా బంధించాల్సి వస్తుంది. సెంటర్ పర్ కుమారియా అకేలి రహతి, ఆప్ ఉన్సే బైఠ్కర్ బాతే కరో, యహ ముజే అచ్చా నహీ లగ్తా. దాది అంటున్నారు, సెంటర్లలో అక్కయ్యలు ఉంటారు, కుమారీలు ఉంటారు, వాళ్ళ దగ్గర మీరెళ్ళి కూర్చొని మాట్లాడటము నాకు మంచిగా అనిపించదు అంటున్నారు. అంటే సేవకు సంబంధించినవి, జ్ఞానం సంబంధించినవి, ఇవన్నీ విషయాలు సంఘటనలోనే మాట్లాడే విషయాలు ఉంటాయి. కుమార్ కుమారీలు పరస్పరంలో కూర్చొని ఇవన్నీ మాట్లాడాల్సిన అవసరం లేదు. సో దాది అంటున్నారు, టీచర్స్ దగ్గర కానీ లేదు కుమారీల దగ్గర కానీ మీరు పర్సనల్గా కూర్చొని మాట్లాడటం కుమారులు నాకు మంచిగా అనిపించదు సెంటర్లలో. మే కహతి is bath May సమझో హమ్ సన్యాసి హై. దాది ఏమంటున్నారంటే, నేను ఈ విషయంలో ఏమంటానంటే మేము సన్యాసులము అని భావించండి. కుమార్ కుమారి మన సన్యాసి, కుమారులు కుమారీలు అని అంటే సన్యాసులుగా భావించండి, సన్యాసులే. సన్యాసి మన హసనా బోల్నా వృత్తి దృష్టి సబ్కా సన్యాస్. సన్యాసులు అని అంటే ఎలా ఉంటారు?
నవ్వటము, మాట్లాడటము, వృత్తి, దృష్టి అన్నిటినీ సన్యసించి ఉంటారు. జిత్నా హమ్ పాఠ పక్కా రఖేంగే ఉతనా అచ్చా. ఈ విషయాన్ని మనం ఎంత దృఢంగా పాఠాన్ని పక్కా చేసుకుంటామో అంత మంచిది. అగర్ హల్కే రహేంగే तो టీకా होगा. किसी के कैरेक्टर पर दाग लगे यह मेरे से सुना नहीं जाता. ఒకవేళ ఈ విషయాల్లో దృఢంగా ఉన్నారనుకోండి ఉంటారు, ఒకవేళ తేలిగ్గా తీసుకున్నారనుకోండి ఈ విషయాల్ని వెళ్ళిపోతారు. ఇంకా దాది అంటున్నారు, ఎవరి మీదైనా వాళ్ళ క్యారెక్టర్ బాగాలేదు అని వాళ్ళ క్యారెక్టర్ పైన మచ్చలు వేయడము, మరకలు పడటము, లేదు వాళ్ళ గురించి మాట్లాడటము నాకు వినడానికి విననే వినలేను, నేను సహించలేను ఇట్లాంటివి వినడానికి. షాక్ लगता कोई मेरे कैरेक्टर पर आंच डाले यह मेरे जीवन के लिए बहुत बड़ा दाग है. నాకు షాక్ అవుతుంది అని అంటున్నారు దాది. సీరియస్ విషయాలు కదా ఇవి, జీవితంలో నియమ మర్యాదల్ని పాటించే విషయాలు. సో షాక్ అనిపిస్తుంది దాదికి. ఇంకా ఏమంటున్నారు అని అంటే, ఎవరైనా నా క్యారెక్టర్ పైన, నా వ్యక్తిత్వం పైన ఏదైనా మచ్చ వేయడము, మరక వేయడము, ఇది జీవితం కోసమే ఒక పెద్ద మరక అయిపోతుంది, మచ్చ అయిపోతుంది. పరంతు కిసి కా క్వశ్చన్ క్యూ ఉఠా క్యోంకి హల్కే హోకర్ చలే. మరి అలా మాట్లాడడానికి లేదు, వాళ్ళు అలా అనుకోవడానికి నేను ఎందుకు వాళ్ళకి ఒక ఆస్కారం ఇచ్చాను, అవకాశాన్ని ఇచ్చాను? నన్ను ఎందుకు మాట్లాడుకున్నారు వాళ్ళు ఆ విధంగా? వాళ్ళకి అలాంటి ప్రశ్న నన్ను చూసి ఎందుకు వచ్చింది అంటే నేను తేలిగ్గా ఉన్నాను కాబట్టి, అంటే మర్యాదల విషయంలో తేలికైపోయాను, పాటించట్లేదు, అందుకనే ఇతరులు మాట్లాడటానికి నేనే అవకాశాన్ని ఇచ్చినట్టు అవుతుంది. మూడవ పాయింట్, ఈశ్వరీయ మర్యాద హమారే జీవన్ కా ఆర్డర్ హై, బాకీ కోయి ఆర్డర్ నహీ. ఈశ్వరీయ మర్యాదలు మన జీవితం యొక్క ఆర్డర్ ఉన్నాయి, ఇంకా వేరే ఏ ఆర్డర్స్ లేవు. इसमें जितना अपनी रूहानियत में मस्त रहो, मेरा एक बाबा उसी मस्ती में रहो. यह कंगन बहुत స్ట్రిక్ట్ బందా హువా చాహియే. దాది అంటున్నారు, ఇంకా వేరే ఏం ఆర్డర్స్ లేవు, మర్యాదలు అనేటువంటివే ఈశ్వరీయ నియమ మర్యాదలే మనకి ఆజ్ఞలు, ఇంకా వేరే ఏం ఆజ్ఞలు లేవు. దీనిలో ఎంతైతే మీరు ఆత్మీయతతో సంతోషంగా ఉంటారో, నాకొక్క బాబానే అనేటువంటి మస్తీలో ఉంటారో, ఈ యొక్క కంకణాన్ని చాలా స్ట్రిక్ట్గా బంధింపబడి ఉంటారు పవిత్రత కంకణంలో. मैं जब यह बात बोलती तो समझते यह మార్గ तो బడా కఠిన హై. నేను ఎప్పుడైతే ఇలాంటి విషయాల్ని చెప్తానో అప్పుడు అనుకుంటారు, దాది అంటున్నారు, అందరూ ఏమనుకుంటారంటే ఈ మార్గం చాలా కఠినమైనటువంటిది అని అనుకుంటారు. ఫిర్ బుద్ధి జాతి గంధర్వి వివాహమే. ఇలా చెప్పిన తర్వాత మళ్ళీ బుద్ధి ఎటువైపు వెళ్తుంది? గంధర్వ వివాహం చేసుకోవాలనేటువంటి విధంగా వెళ్తుంది. లేకిన్ జిన్హోనే కియా వహ అబ్ ఆన్సు బహా రహే హే, రో రహే హే.
ఎవరైతే ఇలాంటి గంధర్వ వివాహం చేసుకున్నారో అలాంటి వాళ్ళు ఇప్పుడు కళ్ళల్లో నీళ్లు పెట్టుకుంటున్నారు, ఏడుస్తూ ఉన్నారు. इसलिए कभी भी यह संकल्प नहीं आवे, ऐसे नहीं కంపానియన్ चाहिए. కాబట్టి ఎప్పుడు ఇలాంటి గంధర్వ వివాహం చేసుకోవాలి, కంపానియన్ కావాలి, తోడు ఎవరైనా ఉండాలి, అంటే ఆపోజిట్ అన్నయ్య అక్కయ్య అక్కయ్య కన్నయ్య ఇలా ఉండాలి అనేటువంటిది ఎప్పుడూ సంకల్పం కూడా రాకూడదు. మరణతో పూరా మరణ. ఒకవేళ బాబా జ్ఞానంలో వచ్చాక బాబా దగ్గర పూర్తిగా బలిహారం అవ్వాలి, చనిపోవాలంటే పూర్తిగా చనిపోవాలి, అంతేకాని సగం సగం కాదు. జీనేకా నహి సోచో. మరి చనిపోవాలని అన్న తర్వాత బతికుండాలని అనుకోకండి. హమే బాబాకి గోదీ మే జీనా హై, దునియా సే హమ్ మర్ గయే. మేము బాబా యొక్క ఒడిలో జీవించాలి. ప్రపంచంతో మరణించాము కానీ బాబా ఒడిలో జీవించాలి. ఖానే కా పహన్నే కా నీంద్ కా సబ్ ఏష్ చలా గయా. మరి వేసుకునేటువంటి ఆసక్తి లేదు, నిద్రపోయే ఆసక్తి, తినే ఆసక్తి, అన్ని ఆసక్తులు, అన్ని ముచ్చట్లు, అన్ని మోజులు తీరిపోయాయి. హమ్ సబ్ త్యాగ్ చుకే. త్యాగం అన్న త్యాగ, మనం అన్నిటినీ త్యాగం చేసేసాము. త్యాగం అంటే త్యాగం అంతే, ఇంకా మళ్ళీ ముట్టకూడదు. జిస్నే నీంద్ కా త్యాగ్ కియా ఉస్నే సబ్ త్యాగా. ముఖ్యమైన విషయము, ఎవరైతే తమ నిద్రను త్యాగం చేశారో వాళ్ళన్నిటినీ త్యాగం చేసినట్టే. సాढ़े तीन बजे मीठी नींद आती, बाबा कहता उठ, वह भी बाबा ने छीन लिया, बाकी क्या चाहिए. ఉదయం మూడున్నర గంటలకి చాలా మధురమైన నిద్ర వస్తుంది. రాత్రంతా నిద్రపోకపోయినా కానీ ఉదయం ఉదయం నిద్ర వస్తుంది. ఆ సమయంలోనే ఎక్కువ నిద్ర వస్తుంది. ఆ సమయంలో బాబా అంటారు లే అని, కానీ అదే సమయంలో మాయ పడుకొని ఇస్తుంది. ఇప్పుడు బాబా వచ్చి మమ్మల్ని నుండి ఆ నిద్రను కూడా లాగేసుకున్నారు. ఇంకేముంది మా దగ్గర? నిద్ర మాది కాదు, తినడము ఆసక్తితో కాదు, వేసుకోవడం ఆసక్తితో కాదు, అంటే త్యాగం అంటే త్యాగము. इसलिए हमेशा बाबा कहता बेहद के वैरागी बनो, जितना वैरागी उतना योगी रहते. అందువల్లనే బాబా ఎప్పుడు చెప్తారు బేహద్ వైరాగులుగా కండి అని. ఎంత వైరాగులో అంత యోగిలుగా కూడా ఉంటారు. నాలుగవ పాయింట్, సేవాతో आप लोग कर ही रहे हो, जो कुछ भी है उसे सफल करते चलो, कल का क्या पता. దాది అంటున్నారు సేవ అయితే మీ అందరు చేస్తూనే ఉన్నారు, ఏదైతే ఉందో మీ దగ్గర అవన్నిటినీ సఫలం చేయండి, రేపేమవుతుందో ఏం తెలుసు, కాబట్టి ఈరోజే సఫలం చేయండి. జితనా బుద్ధి మే సేవా హై ఉన్కా హీ మహాన్ భాగ్య హై. ఎంతైతే బుద్ధిలో సేవ ఉందో వాళ్ళ యొక్క భాగ్యం చాలా గొప్పది. పరంతు సేవా కే జోష్ కే సాత్ సాత్ హోష్ భీ చాహియే. కానీ సేవ అనేటువంటి జోష్ చాలా ఎక్కువ అంటే జోష్లో ఉంటారు కదా, ఇలా చెయ్యాలి అనేటువంటి బాగా ఉమంగ ఉత్సాహాలు, వాటితో పాటు హోష్ అంటే మతి కూడా స్థిమితంగా ఉండాలి. జోష్ హోష్. ఒకసారి చాలా జోష్లోకి వచ్చినప్పుడు మతి ఎట్లా పెట్టుకోవాలి అనేది తెలియకుండా అది మర్చిపోతారు. సో జోష్ ఉండాలి, హోష్ కూడా ఉండాలి. लौकिक को भी थोड़ा चलाना करना ठीक रहता, नहीं तो सर्विस में డిస్సర్వీస్ हो जाती. కొన్నిసార్లు ఇది దాది స్పెషల్లీ కుమార్లకు క్లాస్ చేయించినట్టున్నారు. సో దాది అంటున్నారు, లౌకికం వాళ్ళకు కూడా మీరు టైం ఇవ్వాలి, వాళ్ళతో కూడా ఉండాలి, వాళ్ళకు కూడా నడిపించాలి. అది కూడా కరెక్టే, మంచిదే. ఎందుకు అనంటే ఇలా చేయలేదనుకోండి సర్వీస్లో కూడా డిస్సర్వీస్ జరుగుతుంది. जितना सर्विस में बुद्धि लगे रहे उतना अच्छा है. आर्टिकल लिखो, डायलॉग लिखो, अनुभव लिखो, आर्टिस्ट बनो, किसी न किसी कार्य में बुद्धि लगी रहे. सब आर्ट सीखो, वक्त पर सब काम आता है. దాది అంటున్నారు, ఎంత సర్వీస్లో మీ బుద్ధి ఉంటుందో అంత మంచిది. సర్వీస్లో బుద్ధి పెట్టడానికోసం రకరకాల యుక్తులు చెప్తున్నారు. ఆర్టికల్స్ని రాయండి, డైలాగ్స్ని రాయండి, అనుభవాల్ని రాయండి, ఆర్టిస్ట్గా ఆర్ట్ చేయండి. ఏదో ఒక కార్యంలో బుద్ధి అనేటువంటిది ఎప్పుడూ ఉండాలి. అన్ని ఆర్ట్స్ని నేర్చుకోండి, అన్ని కళల్లో కూడా మీరు సంపూర్ణంగా అవ్వండి. ఈ కళలన్నీ కూడా ఎప్పుడో ఒకసారి పనికొస్తాయి మీకు. ఐదో పాయింట్, अगर सेवा में फोर्स है तो कुमारों के कारण कुमार अपना तन भी लगाते, मन भी लगाते, धन भी लगाते. ఒకవేళ సేవలో ఫోర్స్ ఉంది అంటే దానికి కారణము కుమారులు. ఎందుకంటే కుమారులు సేవలో తనువుని ఉపయోగిస్తారు, మనసుని ఉపయోగిస్తారు, ధనాన్ని కూడా ఉపయోగిస్తారు. సభీ సెంటర్ की यह रिजल्ट है, आप कुमार सब చింతాओं से ముక్త హో. అన్ని సెంటర్స్ యొక్క రిజల్ట్ ఇలాగే, కుమారులు తనువు, మనసు, ధనాన్ని అన్నింటినీ ఉపయోగిస్తారు. మీ కుమారులు అన్ని చింతల నుండి ముక్తులుగా ఉన్నవారు. ఇలా భావించకూడదు అది కుమారులకు ఒక్కరే చెప్పారు కదా దాదీలు అని చెప్పేసి, ఆహా అందరికీ. సో వీటిల్లో నుంచి మనం కూడా మనకు కావాల్సినటువంటి లేదు మనకు అవసరమైనటువంటి మహావాక్యాల ధారణను చెయ్యాలి. కుమార్ కుమారి మన సంగంకే జీవన్ ముక్త్. మీరు అన్ని చింతల నుండి ముక్తులు. ఎందుకు అనంటే కుమార్ కుమారిలు అంటే సంగమయుగంలో జీవన్ముక్త స్థితిని అనుభవిస్తుండేవాళ్ళు. కోయి బంధన్ నహి, ఎలాంటి బంధనము లేదు. వృత్తి మే మేరా బాబా, వాయుమండల్ మే వైబ్రేషన్ హే, సబ్ బాబా కే బనే కళ్యాణ్ కి భావన హే. వృత్తిలో కూడా నా బాబా, వాయుమండలంలో వైబ్రేషన్లో అన్నిట్లో కూడా బాబా వారిగా కావాలి, అందరూ బాబా దగ్గరికి రావాలి. ఇదే కళ్యాణం యొక్క భావన ఉంటుంది. మనకు కూడా ఉంది కదా, అందరు బాబా పిల్లలు అవ్వాలి, అందరికీ వైబ్రేషన్స్ అందాలి.
జీవన్ హే బాబా కే సేవా మే, జీవితం ఉన్నదే బాబా సేవలో. హమ్ ఆప్ దునియా కే వాయుమండల్ వైబ్రేషన్ సే ముక్త హే. మనము ప్రపంచం యొక్క వాయుమండలము వైబ్రేషన్స్ నుండి ముక్తులుగా ఉన్నాము. హమ్ దునియాకో బాబా కే వాయుమండల్ మే బాంధతే హే. మనము ప్రపంచాన్ని బాబా యొక్క వాయుమండలంలో బంధిస్తాము. ఇది ఎంత మంచి మాట. ప్రపంచాన్ని బాబా యొక్క వాయుమండలంలో బంధిస్తున్నాం. నెక్స్ట్ ఆరవ పాయింట్, ఆప్ సబ్ సౌ పర్సెంట్ లక్కీ హో. దాది అంటున్నారు కుమారులని, మీరు హండ్రెడ్ పర్సెంట్ లక్కీ ఉన్నారు. ఆప్ సబ్కో సర్వీస్ కే లియే బాబా నే అప్ని భుజాయే బనాయి హై. బాబా మిమ్మల్ని అందరినీ సర్వీస్ కోసం మీ భుజాలుగా చేసుకున్నారు. ఆప్ సబ్ సమర్పణ హో, మీ అందరూ సమర్పితమయ్యారు. అగర్ ఆప్ ధన్ సే సేవా నహీ కర్తే తో సర్వీస్ నహీ బడ్తి. ఒకవేళ మీరు ధనంతో సేవ చేయలేదనుకోండి, అప్పుడు సర్వీస్ పెరగదు. ఆప్ యహ నహీ సోచో హమే బాబా నే నౌకరీ కా బంధన్ దియా. ఆప్ ధన్ సే సహయోగ్ నా దో తో సెంటర్ కైసే చలే. కుమారులు ఎప్పుడో అనుకుంటారు కదా, అక్కయ్యలు అయితే సెంటర్లో ఉన్నారు, దీదీలు అయి జ్ఞానం చెప్తూ ఉన్నారు, మాకైతే లేదు, మేము బంధనంలో ఉన్నాము, మేము ఉద్యోగాలు చేయాలి అని. సో దాది అంటున్నారు, ఎప్పుడు మీరు ఈ విధంగా ఆలోచించకండి, బాబా మమ్మల్ని ఉద్యోగం యొక్క బంధనంలో బంధించేశారు అని. ఆహా, మీరు సెంటర్కి ధనం యొక్క సేవ చేయకపోతే సెంటర్ ఎలా నడుస్తుంది? సో ధన సేవ చేయాలి అని అంటే మీరు సంపాదించాలి అంటే ఉద్యోగం చేయాలి. ఆప్కా పూరా తన్ మన్ ధన్ బాబా కే ప్రతి హై. మీ యొక్క తనువు మనస్సు ధనము అన్నీ బాబా కోసమే. ఆప్ సౌ కమాओ उसमें पच्चीस माँ बाप को, पच्चीस अपने लिए, तो पचास బాబా के కార్య में लगाओ. దాది అంటున్నారు, మీరు వంద రూపాయలు సంపాదించారనుకోండి, దాంట్లో ఇరవై ఐదేమో తల్లిదండ్రులకి ఇవ్వండి, ఇరవై ఐదేమో స్వయం కోసం పెట్టుకోండి, యాభై ఏమో బాబా సేవలో ఉపయోగించండి. యహీ సోచో మే బాబా కే కార్య కే లియే పాంచ్ టకా కమానే గయా హూँ, దునియా హీ గందీ హై. దాది అంటున్నారు, మీరు ఇలాగే భావించండి, ఎప్పుడు మీరు ఉద్యోగం చేయడానికి వ్యాపారం చేయడానికి వెళ్తే బాబా కోసం ఒక ఐదు రూపాయలు సంపాదించేకి నేను వెళ్ళాను అని అనుకోండి. దునియా he గందీ హై, गंदों के बीच हमें अपनी रूहानियत में रहना है, क्योंकि बाबा के लिए कमा रहा हूँ. ప్రపంచం ఉన్నదే మురికిలో, ఉన్నదే మురిగ్గా ఉంది. ఈ మురికి ప్రపంచం మధ్యలో మీరు ఆత్మీయతతో ఉండాలి, ఎందుకంటే మీరు బాబా కోసం సంపాదిస్తున్నారు. ఇదెంతో మంచి పాయింట్. మీరు మీకోసం కాదు, బాబా కోసం సంపాదిస్తున్నారు.
लौकिक माँ बाप ने पाला है, उनको भी सहयोग देना मेरा फर्ज है। धन को పర్సంటేజ్ से ज़रूर बांटो. దాది అంటున్నారు, లౌకిక తల్లిదండ్రులు మీకు పాలన ఇచ్చారు కాబట్టి వాళ్ళని చూసుకోవడము, వాళ్ళకు కూడా సేవ చేయడము, ధనాన్ని ఇవ్వడము అది మీ యొక్క బాధ్యత. ధనాన్ని కూడా పర్సంటేజ్లో ఇలా అందరికీ పంచండి. ఏమేమి చెప్పారు? ఇరవై ఐదు తల్లిదండ్రులకి ఇవ్వాలి, ఇరవై ఐదు స్వయం కోసము, ఇంకా యాభై బాబా సేవలో ఉపయోగించండి. నెక్స్ట్ ఏడవ పాయింట్, जो कुमार अपने हाथ से पकाकर खाते हैं मैं उन्हों को अपने से भी बड़ा मानती हूँ, आप धन्य हो. దాది అంటున్నారు, ఏ కుమారులైతే వాళ్ళ చేతులతో వాళ్ళు వండుకొని తింటారో అలాంటి వాళ్ళని చూస్తే దాదికి చాలా గొప్పగా అనిపిస్తుంది, నేను వాళ్ళని చాలా గౌరవిస్తాను, ఎందుకంటే మీరు చాలా ధన్యులు. ఇలాంటి ప్రపంచంలో, ఇంత మురికి ప్రపంచంలో ఉంటూ మీకోసం మీరు వంట వండుకొని తింటున్నారు. బయట ఎన్ని అవకాశాలు ఉన్నాయి కావాలంటే, కానీ మీరు బాబా గురించి మీ వంట మీరే చేసుకుంటున్నారు. అగర్ సూఖీ రోటీ ఖాకర్ చల్తే తో బాబా ఆప్కో మదద్ దేగా. ఒకవేళ ఎండిపోయిన రొట్టెని తిని కూడా ఉంటున్నారు, అలా కూడా నడుస్తున్నారు అంటే బాబా తప్పకుండా మీకు సహాయం చేస్తారు. ఆప్ దో రోటీ ఖాओ బాబాకి మస్తీ మే రహో. రెండే రొట్టెలు తినండి మీరు, పర్వాలేదు, కానీ బాబా యొక్క మస్తీలో, సంతోషంలో, ఆనందంలో ఉండండి. ఐసే నహీ సోచో రోజ్ రోజ్ ఐసే కైసే హోగా. ఇలా ఎప్పుడు భావించకండి, రోజు రోజు ఇలా నడవమంటే ఎలా వీలవుతుంది అని అనుకోకండి. అరే రోజ్ సంగం థోడే ఆయేగా. దాది అంటున్నారు, అరే సంగమయుగం ఏమన్నా రోజు ఉంటుందా, ఎందుకని ఆలోచిస్తారు ఇలా? జితనా తపస్వి బనో ఉతనా ధన్య బనేంగే. ఎంత మీరు తపస్విగా ఉంటారో అంత ధన్యులుగా అవుతారు. ధన్య బన్నా హే తో త్యాగి తపస్వి బనో. ధన్యులుగా కావాలి అని అంటే మీరు త్యాగి తపస్విలుగా కండి. తపస్సే హీ మహాన్ బనేంగే. కర్మేంద్రియోं को వశ కర్నా హీ తపస్యా హే. తపస్సు ద్వారానే మీరు మహాన్లుగా అవుతారు. కర్మేంద్రియాలని వశం చేసుకోవడం అంటేనే తపస్సు చేసినట్టు. వృత్తియోं को కంట్రోల్ కర్నా హీ తపస్యా హే. తమ వృత్తులని కంట్రోల్ చేయడమే తపస్సు. అతీంద్రియ సుఖ కే రస్ మే రహో. రోటీ తో ఘోడే కో ఘాస్ హై, ఇస్కా రస్ నహీ. దాది అంటున్నారు, మీరు అతీంద్రియ సుఖం యొక్క ఆ ఆనందంలో ఉండండి, ఆ రసంని ఆస్వాదిస్తూ ఉండండి. రొట్టెలు ఏవైతే తింటున్నారో అవి ఎలా అయితే గుర్రానికి గడ్డి పెడతారో అలా ఈ శరీరానికి తినిపిస్తూ ఉన్నారు. అంతేకాని దీంట్లో ఆసక్తి ఉండకూడదు.
నెక్స్ట్ ఎనిమిదవ పాయింట్, అభి హమే రూహానియత్ కి ఆత్మిక్ శక్తి కా దాన్ దేనా హై. ఇప్పుడు మనము ఆత్మీయత అనేటువంటి ఆత్మిక శక్తిని దానం చెయ్యాలి. జితనా దాత బనో ఉత్నా పుణ్యాత్మ బనేంగే. ఎంతైతే దాతగా ఉంటారో అంత పుణ్యాత్ములుగా అవుతారు. ముझे नैनों से भी पुण्य करना है, अपनी रूहानियत की शक्ति का भी पुण्य देना है. మనము కళ్ళతో కూడా పుణ్యాన్ని చేయాలి. అంటే ఏంటి అర్థము? ఆత్మీయత శక్తిని మీరు ఇతరులకు ఇవ్వడము, ఇది కూడా పుణ్యం చేసినట్టే. ముझे దేనా సీఖనా హై, మే యహ్ నా సోచూ కి యహ్ ముझే దే, మే దాతా హూँ. నేనే ఇస్తూ ఉండాలి. ఎప్పుడు మీరు ఎక్స్పెక్ట్ చేయకండి వీళ్ళు నాకు ఫలానా వాళ్ళు నాకు ఇవ్వాలి అని, నేను ఇవ్వాలి అనేటువంటిది ఉండాలి. జిత్నా మే దూంగి ఉత్నా మేరా మహత్వ హై. ఎంతైతే నేను ఇస్తానో అంత మహత్వం అనేటువంటిది ఉంది. ఏకేక్ కో రూహానియత్ దేనా, శీతలతా దేనా, యహ దేనా హి మేరీ మహానతా హై. నేను దాతను కదా, కాబట్టి నేను ఇవ్వడంలోనే మహత్వం ఉంది. ఒక్కొక్కరికి ఆత్మికతను ఇవ్వడము, శీతలతనివ్వడము, ఇది ఇవ్వటంలోనే నా యొక్క గొప్పతనము. ऐसे नहीं मैं इसे इतना स्नेह देती फिर भी यह मेरी గ్లాని కర్తా. ఇలా ఎప్పుడు భావించకండి నేను వీళ్ళకి ఫలానా వాళ్ళకి చాలా స్నేహాన్ని ఇచ్చాను కానీ వీళ్ళు నాకు గ్లానినే ఇస్తారని. ముझे కోషిష్ కర్నీ హే ఏక్ భీ కాంటా నా బనే, అప్నా కామ్ హే సబ్కో ఆత్మిక దాన్ దేనా. మనం ఏం ప్రయత్నంలో ఉండాలి? ఒక్కరికి కూడా ఎప్పుడు ముళ్ళు తగలకూడదు, ఆ యొక్క పనిలో ఉండాలి. అందరికీ ఆత్మిక దానాన్ని ఇవ్వాలి. दान देने में विघ्न तो अनेक आएंगे, क्योंकि दान लेने वाला कोई कैसा है कोई कैसा. దానాన్ని తీసుకోవడంలో విఘ్నాలు అయితే తప్పకుండా అనేకంగా వస్తాయి. ఎందుకంటే తీసుకునే వాళ్ళు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కలాగా ఉంటారు. मैं हमेशा समझती हर एक मेरे मास्टर है, मैं हर एक की से सीखती हूँ. దాదే అంటున్నారు, నేను ఎప్పుడూ అనుకుంటాను అనమాట, ప్రతి ఒక్కరూ నా మాస్టర్ ఉన్నారు, నేను ప్రతి ఒక్కళ్ళతో నేర్చుకుంటున్నాను అని. ఎంత నిర్మాణ చిత్తత. నెక్స్ట్ తొమ్మిదవ పాయింట్, అప్నే దిల్ మే కిసి కే ప్రతి నఫరత్ నహీ రఖో. మీ హృదయంలో ఎవరి పట్ల ద్వేష భావన పెట్టుకోకండి. ఝగడే కా కారణ్ హే ఏక్ దోసే నఫరత్. పోట్లాటలకి కారణము ఒకరితో ఒకరు ఏదైతే ద్వేషం పెట్టుకున్నారో అది. జడ్ హోతి నఫరత్ బన్ జాతా పరిచింతన్ హో జాతా దుష్మన్.
మూలం ఏంటి అని అంటే అన్నిటికీ మూలము ద్వేషము, అదేమో పరిచింతనగా అయిపోతుంది. ఆ తర్వాత ఇంకా దుష్మన్ అంటే ఇంకా శత్రువులుగా అయిపోతారు. మూలం ఏంటన్నారు? ద్వేషము. पहले होगी ईर्ष्या, वह पैदा करेगी नफरत, फिर परचिंतन चलेगा, जिसका परचिंतन करते वह दुश्मन बन जाता. సో దాది దాన్నే ఇంకొకసారి మళ్ళీ వర్ణిస్తున్నారు. ఏమంటున్నారు అంటే మొదట ఈర్ష్య కలుగుతుంది, ఆ ఈర్ష్య కారణంగా ద్వేషం వస్తుంది, మరి ఆ ద్వేషం కారణంగా పరిచింతన చేస్తారు, పరిచింతన చేస్తూ ఒకరికొకరు ఇక శత్రువులుగా అయిపోతారు. ఏక్ బోల్ జీవన్ భర్ కే లియే దుష్మన్ బనా దేతా. ఒక్క చెడు మాట, ఒక్క తప్పు మాట మాట్లాడినా కానీ జీవితాంతం కోసం మీరు శత్రువులుగా అయిపోతారు. एक ऐसा शब्द भी बोलो जो किसी के हार्ट पर लग गया तो वह जिंदगी भर दुश्मन बना देता. मैं ऐसा क्यों करूँ? మీరు ఒక్క మాటే మాట్లాడండి, ఆ మాట వాళ్ళ యొక్క హృదయానికి టచ్ అయింది, వాళ్ళ యొక్క బాధకి కారణమైంది అని అంటే జీవితాంతం కోసం వాళ్ళు ఇక మీ శత్రువులుగా అయిపోతారు. మరి నేను ఇతరుల్ని శత్రువులుగా చేసుకునే విధమైన మాటలు ఎందుకు మాట్లాడాలి? లాస్ట్ పాయింట్, ब्राह्मणों में सबसे बड़े ते बड़ा बड़े से बड़ा नुकसान कारक अवगुण है जिद का स्वभाव। जिससे जिद है उस पर मुझे बड़ा रहम आता, वह बड़ा धोखा खाता. దాది అంటున్నారు, బ్రాహ్మణులలో అన్నిటికంటే చాలా పెద్ద నష్టపరిచేటువంటిది, దానికి కారణము, దాని యొక్క అవగుణం ఏంటి అంటే, నష్టపరిచే అవగుణం ఏంటి అంటే జిద్దు యొక్క స్వభావము. జిద్దు యొక్క స్వభావము. ఎవరిలో అయితే జిద్దు ఉంటుందో వాళ్ళని చూస్తే నాకు చాలా దయ కలుగుతుంది, జాలి కలుగుతుంది అంటున్నారు. వహ బడా ధోకా ఖాతే, అలా జిద్దు స్వభావం ఉన్న వాళ్ళు చాలా మోసపోతారు. సబ్సే జ్యాదా నుక్సాన్ ఇస్ జిద్దు సే హోతా హై, అన్నిటికంటే ఎక్కువ నష్టం కలిగేది జిద్దుతోనే అవుతుంది. జిద్ మనుష్య को रसातल पहुंचा देता है, इसलिए कभी किसी बात का जिद नहीं करना. ఎప్పుడూ కూడా ఈ జిద్ అనేటువంటి సంస్కారం ఉంది అని అనుకోండి, ఈ సంస్కారము మనుషుల్ని రసాతలంలోకి తీసుకుని వెళ్తుంది, అంటే పాతాళంలోకి తొక్కేస్తుంది. కాబట్టి ఎప్పుడూ కూడా ఏ విషయం గురించి జిద్దు చేయకండి. కోయి రాంగ్ హై తో రైటియస్ బుద్ధి సే నిర్ణయ కర్నా హై. ఎవరైనా తప్పున్నారనుకోండి, మీరు మాత్రం రైటియస్ బుద్ధి అంటే సరైనటువంటి బుద్ధితో నిర్ణయం చేయండి. एक दो को सहयोग दो, राय दो, अगर कोई जिद पकड़ता है तो आप हल्के हो जाओ.
పరస్పరంలో సహయోగాన్ని ఇవ్వండి, సలహాని ఇవ్వండి. మరి పరస్పరంలో మరి ఇలా ఒకరు ఎవరైనా జిద్దు పట్టుకుని కూర్చున్నారనుకోండి, అప్పుడు మీరు తేలిగ్గా అయిపోండి, అంటే వాళ్ళ నుండి కొంచెం డిటాచ్ అయిపోండి, లైట్ హో జావో, తేలిగ్గా అయిపోండి. स्वयं को लाइट और माइट की मस्ती में रखो तो कभी जोश नहीं आएगा. స్వయాన్ని లైట్ మరియు మైట్ యొక్క మస్తీలో ఉంచినట్లయితే ఎప్పుడు జోష్ ఆవేశంలోకి రారు అని అంటున్నారు. ఇవి ఈరోజు దాది గారు చెప్పినటువంటి చాలా ముఖ్యమైనటువంటి విశేషమైనటువంటి ధారణాయుక్తమైనటువంటి పాయింట్స్. భలే ఇది కుమారుల క్లాసు, కానీ దీంట్లో ఉన్నటువంటి ధారణలు ఏవైతే ఉంటాయో అవి ప్రతి ఒక్కరి కోసం ప్రతి సమయము బ్రాహ్మణ జీవితంలో మనము నియమాలలో బంధింపబడటానికి కావలసినటువంటి డోస్ అని అనొచ్చు, లేదు ఇలాంటి ప్రేమ ప్రేరణ అని అనొచ్చు. ఈ క్లాస్ని ఇంకా పదే పదే విని మన జీవితంలో ధారణ చేద్దాము. చ ఓం శాంతి.